అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి నేతలు అందరూ కూడా షాక్లో ఉన్నారు. ఆ షాక్ ఏంది అంటే, అసలు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్ విజయశాంతికి ఎట్లిచ్చిర్రు, విజయశాంతికి టికెట్ ఎట్లొచ్చింది, రేవంత్ రెడ్డి విజయశాంతికి టికెట్ ఇప్పించిందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ డైరెక్ట్ విజయశాంతికి టికెట్ ఇచ్చిర్రా, అసలు జరిగినటువంటి కథ ఏంది? ఎందుకంటే కాంగ్రెస్లో పుట్టి పెరిగి కాంగ్రెస్ కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీ కోసం పరితపించినటువంటి చాలా మంది లీడర్లు ఉన్నారు. వాళ్ళకి పెద్దగా టికెట్లు రాలే. అద్దంకి దయాకర్కి, శంకర్ నాయక్కి, విజయశాంతికి వచ్చినాయి. అసలు విజయశాంతికి ఎట్లా ఇచ్చారు? సరే, అద్దంకి దయాకర్ అంటే తెలంగాణ ఉద్యమకారుడు, అద్దంకి దయాకర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడరు. ఆయన ఎన్ని ఇబ్బందులైనా కూడా అద్దంకి దయాకర్కు బీఆర్ఎస్ పార్టీ అవకాశం వచ్చినా, బీజేపీ పార్టీ అవకాశం వచ్చినా, ఇతర పార్టీల అవకాశం ఇచ్చినా కూడా అద్దంకి దయాకర్ పెద్దగా మొగ్గు చూపలే. నాకు కాంగ్రెసే ఇంపార్టెంట్ అని చెప్పి అద్దంకి దయాకర్ కాంగ్రెస్లోనే ఉన్నాడు. ఎంత పీక్ టైంలో కూడా అద్దంకి దయాకర్ పార్టీని విడిచిపెట్టి పోలే. కాబట్టి అద్దంకి దయాకర్కి టికెట్ ఇవ్వడం అనేది కొంత సామాన్యమైనటువంటి వ్యవహారమే. అద్దంకి దయాకర్కి ఇవ్వాలి కూడా, ఎందుకంటే చాలా కీలకమైనటువంటి లీడరు, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. తర్వాత అద్దంకి దయాకర్కి ఆయనకంటూ ఒక స్టార్డమ్ ఉంది, ఆయనకంటూ ఒక గుర్తింపు ఉంది కాంగ్రెస్లో. తర్వాత ఆయన కీలకంగా మాట్లాడేటటువంటి వ్యక్తి, ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు, ప్రధానంగా కాంగ్రెస్లో మాట్లాడేటటువంటి పర్సన్ అద్దంకి దయాకర్. ఓకే. తర్వాత శంకర్ నాయక్, ఆయన డీసీసీకి సంబంధించినటువంటి చైర్మన్ గా ఉన్నాడు. తర్వాత శంకర్ నాయక్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి. శంకర్ నాయక్ కాంగ్రెస్ పార్టీ పట్టు కాంగ్రెస్ పార్టీ వాది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అన్నట్టే ఇక. సరే, ఆయనకు కూడా ఇచ్చిర్రంటే ఒక అర్థం పర్థం ఉంది. కానీ విజయశాంతికి ఎట్లా ఇచ్చిర్రు? విజయశాంతి వాస్తవానికి ఎలక్షన్ టైం ముందు ఆమె భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో విజయశాంతిని పార్టీలో ఆహ్వానించారు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పిరు, కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఠాక్రే ఠాక్రే చెప్పిండట విజయశాంతికి, నీకు ఎమ్మెల్సీ అన్నా లేకపోతే ఎమ్మెల్యే టికెట్ అన్నా లేకపోతే ఇంకొక పదవి పదవి ఇచ్చేటటువంటి బాధ్యత మాది, నువ్వు కాంగ్రెస్ పార్టీకి రమ్మని చెప్పి విజయశాంతిని కాంగ్రెస్ పార్టీలో ఠాక్రే తీసుకున్నాడట. ఠాక్రే తీసుకున్నట్టు ఇప్పుడు ఈ రోజు విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు. అంటే ఠాక్రే చేయబట్టి విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ వచ్చిందా, లేకపోతే రేవంత్ రెడ్డి విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ ఇప్పించిందా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పుడు చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు అయోమయంలో ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో వేం నరేందర్ రెడ్డి, షబీర్ అలీ, ఫాహిం ఖుషు, తర్వాత కుమార్ రావు, కుష్మ కుమార్ కి ఆయన ప్రపోజ్ చేసిండు, వీళ్ళకి ఇస్తే బాగుంటది ఐదుగురికి, వీళ్ళే సరైనటువంటి వ్యక్తులు, వీళ్ళు అర్హులు అని చెప్పి రేవంత్ రెడ్డి ఢిల్లీ హైకమాండ్కి వీళ్ళ ఐదుగురు పేర్లు పంపించిండు. కానీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక్క పేరు కూడా హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇయ్యలే, అన్ని కొట్టి పారేసినారు. తర్వాత హైకమాండ్ డైరెక్ట్ వాళ్ళే ఒక ఓన్ డిసిషన్ తీసుకున్నారు. I mean ఇక్కడ ఎవరైతే మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జు మీనాక్షి నటరాజన్ గారు చేయబట్టే రేవంత్ రెడ్డికి మీనాక్షి నటరాజన్ గారు పెద్ద షాక్ ఇచ్చినారు. విజయశాంతి ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ పార్టీలో పెద్ద మంట పెట్టింది. విజయశాంతి కాంగ్రెస్ లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇప్పుడు షాక్ లో ఉన్నారు. అరే విజయశాంతి ఒక్కసారి కూడా కాంగ్రెస్ కోసం మాట్లాడలే, కాంగ్రెస్ భారీ బహిరంగ సభలకు అటెండ్ కాలే, కాంగ్రెస్ మీటింగ్లకు అటెండ్ కాలే, కాంగ్రెస్ కి చాలా దూరం ఉన్నది ఆమె. రేవంత్ రెడ్డి పైన అనేక మంది ప్రతిపక్ష పార్టీ లీడర్లు తిడుతున్నప్పుడు, ఒర్రుతున్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నప్పుడు విజయశాంతి ఒక్కసారి కూడా మాట్లాడలే, స్పందించలే, ఒక్కసారి గాంధీ భవన్కి రాలే.
ఒక్కసారి కూడా విజయశాంతి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో పాల్గొనలే. అసలు కాంగ్రెస్ అంటే ఏందో తెలియనటువంటి Vijayashanti, I mean Vijayashanti Congress అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, కాంగ్రెస్ లో ఉన్నటువంటి వ్యక్తే. కానీ విజయశాంతి బీజేపీ నుండి కాంగ్రెస్కి వచ్చిన తర్వాత ఆమె పెద్దగా యాక్టివ్గా లేదు, పాలిటిక్స్ లో యాక్టివ్గా లేదు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా పెద్దగా ఆమె యాక్టివ్గా లేదు. యాక్టివ్గా లేనటువంటి పర్సన్ సడన్ గా విజయశాంతి పేరు ప్రకటించేసరికి అందరు కంగు తిన్నారు, షాక్ తిన్నారు. వామ్మో ఇదెక్కడి కథ, విజయశాంతి గారికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం ఏంది, అసలు మాకొస్తుంది అనుకున్నాం కదా, మేము అనుకున్నాం మేము అనుకున్నామని చాలా మంది కాంగ్రెస్ లీడర్లు అయోమయంలో ఉన్నారు. విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ ఎట్లొచ్చింది, ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతుంది మొత్తం కాంగ్రెస్ లో. పెంట పెంట అవుతుంది ఇప్పుడు కాంగ్రెస్ అంతా. ఎట్లిచ్చిరు ఎట్లిచ్చిరు ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది అని చాలా మంది రేవంత్ రెడ్డిని అడుగుతుర్రట. ఎట్లొచ్చిందన్న, నువ్వు చెప్పకుండా ఎట్లొస్తుంది, నువ్వు బాస్ కదా తెలంగాణకి, నువ్వు ముఖ్యమంత్రి కదా, నిన్ను కాదని ఎవరిస్తారు, నిన్ను కాదని ఎట్లొస్తుంది, నీకు తెలియదా, నీకు ముందే తెలుసు, నువ్వు మమ్మల్ని మోసం చేసినావు అని చెప్పి రేవంత్ రెడ్డిని వేం నరేందర్ రెడ్డి వాళ్ళు వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారట. పాపం రేవంత్ రెడ్డికే తెలియదు, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవాల్సింది ఉండే. రేవంత్ రెడ్డిని ఢిల్లీకి రాకని చెప్పారు, నువ్వు ఢిల్లీకి రాకు, మేమే ఫైనల్ చేస్తాం, నీ పెత్తనం ఏం అవసరం లేదు, నీ డిసిషన్ అవసరం లేదు, మా చేయాలో ఏం తెలుసే మాకు తెలుసు, ఏం చేయాలి ఏం కథ అనేది మొత్తం మా దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, నువ్వు రావాల్సిన అవసరం లేదని చెప్పి రేవంత్ రెడ్డి క్యాన్సిల్ చేసింది. రేవంత్ రెడ్డి ఢిల్లీకి కూడా పోలే. ఢిల్లీకి పోనటువంటి అనంతరం రేవంత్ రెడ్డి ఈ రోజు ఢిల్లీకి పోవాలి, రేపే అనౌన్స్ జరిగింది ఎమ్మెల్సీకి సంబంధించిన ప్రకటన. అద్దంకి దయాకరు, విజయశాంతి, తర్వాత శంకర్ నాయక్ వీళ్ళ ప్రకటన జరిగింది. అయితే విజయశాంతి పేరు ఎట్లొచ్చింది అంటే, విజయశాంతి రెండు వేల తొమ్మిదిలో ఆమె ఎంపీగా పోటీ చేశారు, గెలిచినారు. అదే రెండు వేల తొమ్మిదిలో మీనాక్షి నటరాజన్ గారు ఎంపీ, మీనాక్షి నటరాజన్ విజయశాంతి వీళ్ళిద్దరు దోస్తులు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఈ అంశంపైన మాట్లాడుతున్నారు. మీనాక్షి నటరాజన్కి విజయశాంతికి పాత దోస్తానే ఉంది, వీళ్ళు సన్నిహితులు, గతంలోనే వీళ్ళు పార్లమెంట్లో కలిసి ఉండే, పార్లమెంట్లోనే వీళ్ళు కలుసుకునేది, పార్లమెంట్లో మనం మాట్లాడుకునేది, వీళ్ళు పాత స్నేహితులే. కాబట్టి విజయశాంతికి ఆల్రెడీ ఠాక్రేనే గతంలో ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాము, ఎమ్మెల్సీ పదవి మీకు వస్తాం, మీకు పదవి ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి విజయశాంతికి మాట ఇచ్చి కాంగ్రెస్లో తీసుకున్నారు. కాబట్టి విజయశాంతికి ఖచ్చితంగా టికెట్ ఇవ్వాల్సిందే కదా, మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవాల్సిందే కదా అనేటటువంటి ఆలోచనతోటి విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చినారు. మీనాక్షి నటరాజన్ చేయబట్టే విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది అనేది ఒక చర్చ. అంతకంటే ముందు ఇంకో చర్చ కూడా ఉంది. ఎప్పుడైతే ఎమ్మెల్సీలకు సంబంధించిన ప్రస్తావన వచ్చిందో, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలు అనే ప్రస్తావన వచ్చినప్పుడు విజయశాంతి గారు ఢిల్లీకి పోయినారట. ఢిల్లీలో ఉన్నటువంటి A I C C leader Mallikarjuna Kharge, K C Venugopal, Thackeray, తర్వాత కొంతమంది సీనియర్ లీడర్లతో కలిసినారు, సీనియర్ లీడర్లతో మాట్లాడినారు, ఢిల్లీలో వాళ్ళతో డిస్కస్ చేసినారు. డిస్కస్ చేసి మీరు చెప్పినటువంటి మాటని ఖచ్చితంగా మీరు నిలబెట్టుకోవాల్సిందే, మీరు నాకు పదవి ఇవ్వాల్సిందే అని చెప్పి విజయశాంతి గారు ఢిల్లీలో ఆమె రిక్వెస్ట్ చేసినారు, ఢిల్లీలో మాట్లాడినారు, ఢిల్లీ వాళ్ళతో ఆమె డిస్కస్ చేసినారు. తర్వాత ఢిల్లీ కూడా యాక్సెప్ట్ చేసింది. డైరెక్ట్ ఏఐసిసి డైరెక్ట్ ఏఐసిసి తీసుకున్న నిర్ణయమే, అంటే హైకమాండ్ తీసుకున్నటువంటి నిర్ణయమే, రేవంత్ రెడ్డి డిసిషన్ కాదు. రేవంత్ రెడ్డికి ఏం సంబంధం లేదు. విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ రావడంలో రేవంత్ రెడ్డికి వన్ పర్సెంట్ పాత్ర కూడా లేదు. మొత్తం మల్లికార్జున ఖర్గే, తర్వాత ఠాక్రే, కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్, మొత్తం ఏఐసిసి తీసుకున్నటువంటి డిసిషన్. ఏఐసిసి ఫైనల్ చేసింది, రేవంత్ రెడ్డికి సంబంధమే లేదు.
రేవంత్ రెడ్డిని చాలా మంది తిడుతురు, గట్టెట్లు వస్తుంది, ఆమెకి యాక్టివ్గానే లేదు కదా కాంగ్రెస్లో, మేము కదా యాక్టివ్గా ఉన్నది, మాకియాలే కదా అని చెప్పి రేవంత్ రెడ్డి పైన కోప్పడుతుంది. కానీ రేవంత్ రెడ్డికి ఇప్పుడు స్కోప్ లేదు కదా, మొత్తం హైకమాండే. విజయశాంతి పేరు ప్రకటించింది హైకమాండ్. విజయశాంతి డైరెక్ట్ హైకమాండ్తో మాట్లాడుకుంది. ఠాక్రే గతంలోనే విజయశాంతికి మాట ఇచ్చిను అనేది వినబడుతున్న చర్చ. తర్వాత మీనాక్షి నటరాజన్కి విజయశాంతి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, దోస్తు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ప్రచారం. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే విజయశాంతి కాంగ్రెస్లోకి వచ్చి ఒక పెద్ద పెంట పెట్టింది, కాంగ్రెస్లోకి వచ్చి పెద్ద నిప్పు నిప్పు రాసింది. ఇప్పుడు అంటే ఒక పెద్ద మంట పుడుతుంది. ఇప్పుడు విజయశాంతికి ఎమ్మెల్సీ ఇచ్చుడుతోటే చాలా మంది నారాజ్ అయిపోయారు. మాకు రాదా, మాకెందుకు రాదు, ఐదు పేర్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి, ఒక్క పేరైనా ఫైనల్ చేయొచ్చు కదా, ఒక్క పేరు ఈ వేం నరేందర్ రెడ్డి పేరు ఫైనల్ చేసినా కూడా రేవంత్ రెడ్డి హవా నడుస్తుండే కదా, ఎందుకు రేవంత్ రెడ్డి పేరు ఫైనల్ చేయలే అనేది మొత్తం సోషల్ మీడియా అంతా పెంట పెంట అవుతుంది. ఇప్పుడు చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ ఏం చేస్తారు, హైకమాండ్ చెప్పిందే ఫైనల్ కదా, ఎవరైనా హైకమాండ్ చెప్పింది వినాల్సిందే కదా. రేవంత్ రెడ్డి అనో ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఉన్నాయి కదా, హైకమాండ్ ఎవరు పేరు ప్రకటిస్తే వాళ్ళే ఫైనల్, దాంట్లో వేరే ఆప్షనే ఉండదు. అంతేందుకు జగ్గారెడ్డి కూడా ఫీల్ అయింది కదా, జగ్గారెడ్డి చెప్తున్నాడు విజయశాంతి పేరు అనౌన్స్ చేసుడుతోటే నేనే షాక్ అయిపోయినా, అసలు ఆమె కాంగ్రెస్లో ఉంది కానీ యాక్టివ్గా లేదు, నేను అప్పుడో ఇప్పుడో ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేది, అడపాదడపా మాట్లాడేది, కాంగ్రెస్లో నేనే యాక్టివ్గా ఉంటుండే, అసలు విజయశాంతి ఎట్లిచ్చిన అనేది నేను అయోమయంలో ఉన్నా అని చెప్పి ఎవరు జగ్గారెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా మనం ప్రధానంగా విన్నాం కదా. జగ్గారెడ్డి గారు చెప్పినటువంటి ఆ మాట ముచ్చట కూడా మనం చాలా క్లియర్గా విన్నాం. అంటే ఇవన్నీ వింటుంటే జగ్గారెడ్డి గారు షాకు, మధు యాష్కి గౌడ్ షాకు, తర్వాత తర్వాత ఎవరు జీవన్ రెడ్డి గారు షాక్ తిన్నాడు, కాటా సీనన్న షాక్ తిన్నాడు, అంతేందుకు అద్దంకి దయాకర్ అన్న కూడా షాక్ అయిందట. ఎక్కడ కథ, మాకిచ్చినంటే ఒక అర్థం పర్థం ఉంది, ఎట్లిచ్చిరు అనేది. సరే, విజయశాంతి గారు కూడా ఆమె తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, తర్వాత ఆమె అంటూ ఒక పార్టీ పెట్టింది, ఆమెకంటూ ఒక స్టార్డమ్ సంపాదించుకున్నది, పాలిటిక్స్లో తన తన వంతు పాత్ర పోషించింది, కాదని కాదు. కానీ కాంగ్రెస్లోకి వచ్చినాక యాక్టివ్ లేనటువంటి విజయశాంతికి ఎట్లా టికెట్ ఇచ్చిరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కానీ ఏదైతే ఏంది, టికెట్ రావడంలో డైరెక్ట్ హైకమాండ్ పాత్ర ఉన్నది. దీంట్లో కాంగ్రెస్ లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏమీ చేయలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి పైన ఎంత ఫీల్ అయినా కూడా వేస్ట్. కానీ విజయశాంతి దెబ్బకు రేవంత్ రెడ్డి డిసిషన్ ఫెయిల్ అయింది. డిసిషన్ ఫెయిల్తో పాటు విజయశాంతి అడుగు పెట్టింది కాంగ్రెస్లో, కాంగ్రెస్లో మంటలు పుడుతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్లో పెద్ద పెంట పెట్టినట్టే లెక్క విజయశాంతి. ఇప్పుడు ఆ పెంట పెంట అవుతుంది మొత్తం కాంగ్రెస్ అంతా. మీనాక్షి నటరాజన్ గారి పైన కూడా కొంతమంది సీరియస్ అవుతున్నారట, కానీ మీనాక్షి నటరాజన్ గారు పట్టించుకోరు. మీరు సీరియస్ అయినా, తలకాయ బాదుకున్నా, చేయి కొట్టుకున్నా, తలకాయలు వల కొట్టుకున్నా మీనాక్షి నటరాజన్ గారు పట్టించుకోరు. ఆమె దీపాదాస్ మున్షి లెక్క కాదు. దీపాదాస్ మున్షికి మీరు ఓ ఏది ఒక విల్లా ఇచ్చో, గిఫ్ట్ ఇచ్చో, కోటి రూపాయలు, పది కోట్లు, ఇరవై కోట్లు ఇచ్చి మేనేజ్ చేసి పదవులు సంపాదించుకుంటుండే. కానీ మీనాక్షి నటరాజన్ గారు అట్లా కాదట. మీరు వంద కోట్లు ఇచ్చినా తీసుకోదట, సింపుల్గానే ఉంటా. రాహుల్ గాంధీ కావాలన్నా కాంగ్రెస్ కావాలన్నా అంటే కాంగ్రెస్ కావాలనేటటువంటి వ్యవహారం ఉంటుంది. అయితే వాస్తవానికి మీనాక్షి నటరాజన్కి సంబంధించినటువంటి వ్యవహారమే నడుస్తుంది తప్ప ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి డిసిషన్స్ పెద్దగా నడిచేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇప్పుడు మీనాక్షి నటరాజన్కి చెప్పే తీసుకోవాలి. గతంలో వేరే ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆడిందే ఆట పాడిందే పాట నడుస్తుండే, కానీ ఇప్పుడు అట్లా కాదు. అందుకే ఏరి కోరి మీనాక్షి నటరాజన్ని తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా ఇచ్చినారు. ఇదంతా కూడా రాహుల్ గాంధీ పాత్ర ఉన్నది. రాహుల్ గాంధీకి పిన్ టు పిన్ ఇక్కడ ఏం జరుగుతుంది, కాంగ్రెస్ నడుస్తున్నటువంటి వ్యవహారం ఏంది, రేవంత్ రెడ్డి ఎటు పోతున్నాడు, మంత్రులు ఏం చేస్తారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తారు, ఎమ్మెల్సీలు ఏం చేస్తారు, ఎంపీలు ఏం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు ఏం చేస్తారు అనేది పిన్ టు పిన్ ఇక్కడ నుండి మీనాక్షి నటరాజన్ గారు మొత్తం pin to pin point to point ఢిల్లీకి చెప్తున్నారట. అంతా ఇక్కడ నుండి సమాచారం పోతున్నది. కాబట్టి విజయశాంతికి ఈ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్ రావడానికి ప్రధాన కారణం హండ్రెడ్ పర్సెంట్ మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్తో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏఐసిసి పెద్దలు. రేవంత్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి పాత్ర లేదు. అరే రేవంత్ రెడ్డి ఇచ్చిన పేరే దిక్కులేదు ఆడ. రేవంత్ రెడ్డిని డేకను కూడా డేకలు పట్టించుకోలే, గేట్లు మూసి రేవంత్ రెడ్డి పోయిన తర్వాత ఢిల్లీకే వద్దని చెప్పి రేవంత్ రెడ్డిని, నువ్వు రాకే ఢిల్లీలో, నువ్వు గల్లీలోనే ఉండాలి, నువ్వు ఢిల్లీలో రాకు, గల్లీలోకి వెళ్ళి బాల్ వేసుకుంటుంటూ ఆడ బ్యాట్లు వేసుకుంటుంటాం మేమని చెప్పి సార్ని ఈయన్నే ఉంచేసారు. కాబట్టి రేవంత్ రెడ్డి డిసిషన్ అవుట్. రేవంత్ రెడ్డిని ఎవరూ పట్టించుకునే పరిస్థితి లేదు. ఢిల్లీ మాత్రం ఖచ్చితంగా డోర్లు క్లోజ్ చేసేసినాయి. కాబట్టి రేవంత్ రెడ్డికి మాత్రం ఈ వ్యవహారంలో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనబడతా ఉన్నది. కానీ విజయశాంతి ఎప్పుడైతే ఈ టికెట్ వచ్చిందో కాంగ్రెస్ లో మాత్రం పెద్ద ఎత్తున ఒక పెంట నడుస్తున్నది. కాంగ్రెస్ లో మాత్రం ఇప్పుడు బగ్గుమనేటటువంటి వాతావరణం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం.